కాదు హరి, మన హరిగాడు ఏం ఫోన్ చేసినాడు, ఆగస్ట్ 15 తొందరగా రాని అన్నాడు. మనమే వచ్చి ముందు కూర్చున్నాం, ఇంకా రాలేదు వీడు.
వస్తున్నా.
అదిగో వచ్చాను పరమోగనాడు.
అబ్బా రారా స్వామి, టైం అవుతుంది ఇప్పటికే రా.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you, thank you, thank you.
నా నీకు కూడా హరేనా.
Thank you రా, I love you రా.
Thank you నా.
ఏం రా హరి, అర్జెంట్ గా రమ్మని ఫోన్ చేసినావు?
ఏలేనా, ఈ రోజు ఆగస్ట్ 15 కదా.
అవును.
జెండా వందనం అయిపోయి పిల్లలకని స్వీట్లు ఇచ్చేసిన తర్వాత మన టీం అందరం పోయి సిట్టింగ్ వేసుకుందామని.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఒరే భ్రష్టుడా, ఈరోజు ఆగస్టు 15 రా, వైన్ షాపులు క్లోజ్ చేసింటారు, మందు దొరకదురా.
నా ఆ విషయం నాకు కూడా తెలుసు. ఇదే మాట మన రాజేంద్ర ఆయనకి చెప్తే నీకు ఎన్ని కోటలు కావాలరా, ఒక 5 నిమిషాలు వాడు మా వాళ్ళతో ఎవరు చేస్తాడు, నేను వచ్చా అన్నాడు. వాడు తీసుకోవచ్చాలే, నీకు తెలియదులే.
ఏ హరి, వాడు రాజేంద్ర చెప్పినా అంటే ఏదో ఒకటి చేసి తెస్తాడు.
ఆ పనికి మాలినోడు కూడా వస్తున్నాడు.
అవునే రా.
నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
రాజేంద్ర ముందుగా నీకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Thanks రా.
కాదు ఏందో ఇడ్చా పొడ్చా అని పోతే ఫుల్ బాటిల్ మంది తిన్నా.
చెప్పు.
అరే హరి, రాజేంద్ర చెప్పినా అనుకో సాధించుకొస్తాడు.
బా అవునా?
పెద్దదిరా.
అవునా?
ఆలోచన
ఆలోచన తెచ్చింటాడు. అవునా? ఏ ఇంతకు ముందు బండ్లు పెట్టావా?
రే హరి, పులివెందుల టౌన్ మొత్తం తిరిగారా, వైన్ షాపులను క్లోజ్ చేశారు, ఏడగల మంది దొరకలేదురా.
బ్లాక్ లో 500 లెక్క కొల్ల పెడితే ఇచ్చాడు కదా మందు. ఏంది నా మంచి?
రే నువ్వు 500 అన్నావు, 500 కాదు 1000 ఇచ్చినా కూడా ఈ రోజు ఇచ్చినా కూడా లేరురా. ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం అంటారా.
ఒరా వాడు రావేంద్ర గాడు ఇరుచ్చా అన్నాడు, పొడుచ్చా అన్నాడు, పెద్ద పోటు మొగోడు అనుకున్నాడు రా. వీడు తెచ్చిలేడురా. అసలైన పోటు మొగోడు ఆడ వచ్చాడు చూడు, మూడో పనికి మాల నా కొడుకు.
కంగారు పడకండి.
వానికి ఇంట్లో ఉంటుంది, ఒంట్లో ఉంటుంది, వాని దగ్గర ఖచ్చితంగా మందు ఉంటుంది. నువ్వు రారా.
వీడు హరిగారు నా గురించి ఎంతో గొప్పగా చెప్తానట్టున్నాడే. అయినా వీడు లేనప్పుడు ఊర్లో గొప్పగా చెప్తున్నాడంట. ఊర్లో అందరూ అనుకుంటారు నా గురించి.
కాదన్న, పఠాన్ గారి గురించి అంత గొప్పగా చెప్తానవే, మన దగ్గర నిజంగా ఉంటుందంటావా మందు?
ఒరే వాడు 24 hours on డ్యూటీలో ఉంటాడు రావాడు.
ఏమి శ్రీనాథ్ గారు ఇంచెప్పాయా బండికి స్టాండ్ చేసాని. రే శ్రీనాథ్ రారా స్వామి.
సరే సర్లే,
రెండు ఉన్నాయి కదా.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
కాదన్న, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నా.
ఏమిటి thanks Hari.
Thank you నా. పటాన్ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నా.
Thank you, same to you.
బా thank you నా. నా పటాన్ మన హరిన్న నీ గురించి పెద్ద గొప్పలు చెప్తానన్నా, వీరుడు ధీరుడు అని చెప్పేసి.
చెప్పురా.
మన రాజేంద్ర గారు టౌన్ అంతా తిరిగినాడు, యాడే గాని మందు దొరకలే, వైన్ షాప్లన్నీ క్లోజ్ చేసినారు, 500 ఎక్కువ ఇచ్చినా కూడా బ్లాక్ లో వీలన్నారు. మరి నీకు ఏడ దొరికిందన్న మందు?
నేను మా ఇంట్లో క్యాలెండర్ లో టిక్కులు వేసి పెట్టుకుంటా, లేకపోతే బ్రాంచ్ చేపలు ముచ్చారు. 2 రోజుల ముందే అన్ని తెచ్చి పెట్టుకుంటా ఇంట్లో.
హరి మా ఐడియాలు బాగుంటాయి, నువ్వు సిట్టింగ్కి వచ్చావా చెప్పరి.
ఎందుకురా ఉన్న మందు నాకా?
మరి పాలి.
లే ఆగండ్రా, ఆగస్టు 15 అంటే ఏందనుకుంటున్నారా?
చెప్పు.
ఆగస్టు 15 అంటే జెండా వందనం చేసి స్వీట్లు తిని మందు తాగడం కాదురా.
మరి ఏంది బావా?
ఆగస్టు 15 అంటే బ్రిటిష్ సుంకాల నుండి విముక్తి పొందిన రోజు. భగత్ సింగ్, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అల్లూరి సీతారామరాజు, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ లాంటి ఎంతో మంది మహనీయుల ప్రాణత్యాగాల వలన ఈ రోజు స్వతంత్రం వచ్చింది. అలాంటి స్వతంత్ర దినోత్సవ వేడుకలను మీరు మందు తాగుతూ ఎంజాయ్ చేస్తారా? గాడిద నా కొడకల్లారా, 10 మంది పిల్లలకు చెప్పాల్సింది పోనిచ్చి మీరు మందు తాగుతా ఎంజాయ్ చేస్తామంటారా? ఛా, మీరు అసలు మనుషులేనారా? మీలాంటి వాళ్ళ కోసమేనా మహనీయులు స్వతంత్రం తీసుకొచ్చింది? 10 మందికి చెప్పాల్సిన మీరు ఇలా చేయడం తప్పు కదా.
రే, చంద్రన్న చెప్పింది కూడా నిజమే కదరా. ఇంతమంది మహాత్ములు ప్రాణత్యాగం చేసి స్వతంత్రం తెచ్చి ఈ రోజు మనం చేయాల్సిన పని ఇదేనారా? అయినా ఈ ఒక్కరోజు తాగకపోతే మనం ఏమైనా చచ్చిపోతామా?
నేను చెప్పినా ఇందాక ఈ ఒక్కరోజు తాగుడు చచ్చారేమిరా? ఈ పాసుంగులు ఎంత తొక్కులాడుతున్నారు.
నా వద్దులేనా ఈరోజు ఈ రోజు జెండా వందనం చేసినాము.
వద్దు.
హ్యాపీగా పిల్లలకి ఎవరికైనా 10 మందికి ఇట్లా స్వీట్లు పంచి స్వతంత్రం గురించి మనం కూడా తెలియజేద్దాం.
మంచి పని రా.
పదం పడినా. పదం పడినా.
ఓకే చంద్రన్న.
ఏమన్నా వీడియో చూసినారు కదా, ఎట్టుంది? సో ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. సో ఆగస్టు 15 రోజు ఎలా ఉండాలి అనేది కొంతమందికి తెలియజేయడం కోసం మాత్రమే తీసినాం. సో మన పటాన్ వాళ్ళు క్యాలెండర్ ముందే చూసి పలానా రోజులు వైన్ షాపులు బంద్ ఉంటాయి కాబట్టి ముందు రోజే ఫుల్ రెండు ఫుల్లు తెచ్చుకొని ఎత్తి పెట్టుకుందాము అని చెప్పేసి ముందు రోజు ఎంజాయ్ చేద్దాం అని చెప్పి అనుకుంటారు, అవునా? సో ఆ రోజు ఏంది, మనకు స్వతంత్రం ఎట్టు వచ్చింది, ఈ రోజు మనం ఇట్లా చేయడం తప్ప కరెక్టా అని తెలియజేయడం కోసం మన పటాన్ అన్న కోసమే తీసిన వీడియో. ఏనా?
నా కోసమే.
ఆనాటి గొప్ప త్యాగఫలమే ఈనాటి మన స్వేచ్ఛ స్వాతంత్రం. జై హింద్.
సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరికైనా చిన్నపిల్లలకు తెలియజేయకుంటే కనుక ఇట్లాంటి 10 మందికి చెప్పండి. ఎందుకంటే ఆ తరతరాలు మారుతూ ఉంటాయి. ఈ రోజు ఉన్నోళ్ళు రేపు లేకపోయిండొచ్చు. తెలిసింది 10 మందికి మంచి తెలియజేయండి, అందరికి ఉపయోగపడుతుంది.
భారత్ మాతాకి
జై. సో ఇంకెందుకు లేటు, మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలిసిందే కదా, కొట్టేయండి గంట.
మా ఛానల్ ఆదరించండి.
ఓకే, జై హింద్.
భారత్ మాతాకి భారత్ మాతాకి
జై. జై. జై హింద్.
Subscribe.